నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు మనకి కనుమ రోజు, ఇప్పుడు భోగి సంక్రాంతి అయిపోయింది, ఇంకా మనకి చివరిగా కనుమ కాబట్టి ఆ రోజు చేయవలసిన నియమాలు అంటే ఏంటి ప్రత్యేకంగా?
కనుమ అంటే ఇది పశువుల పండుగ. ఏదైతే ప్రధానంగా వ్యవసాయం ఆధారితంగా ఉన్న భారతదేశంలో మనం వరి ఇత్యాదులన్నీ పండిస్తాం కదా, దానికి వాటి పశువుల యొక్క ప్రాధాన్యత ఎంతో ఉంది. అవి దున్నకపోతే మనకి ఏమీ లేదు. ఇవాళంటే ఎక్కువగా కొంచెం కొన్ని చోట్ల అవి వాడుతున్నారు, ట్రాక్టర్లు అవి వాడుతున్నారు, కానీ ఎద్దే ఎక్కువగా దున్నుతుంది. అవునా?
అవునండి.
అందుకని గాను కృతజ్ఞతగా సంవత్సరం అంతా కూడా మా కోసం నువ్వు కష్టపడ్డావు, ఇవాళ నీకు మేము చేతనైనంత అలంకరిస్తాము అని చెప్పి వాటికి చక్కగా స్నానం చేయించి రకరకాలైనటువంటివి అల్లికలతో అల్లి వాటికి బట్టలు వేస్తారు. వేసి ఆ కొమ్ముల్ని కూడాను చక్కగా నున్నగా చేస్తారు. చేసి వాటికి కూడా శక్తి ఉంటే బంగారం వేస్తారు, లేదా వెండివి వేయినా సరే వాటికి కూడా అలంకరిస్తారు అన్నమాట. అలంకరించి ఆ పశువుల ఆ గొట్టం ఏదైతే ఉందో పశుశాల ఉంటుంది చూసారా, అంతా కూడా శుభ్రంగా కడుగుతారు, యజమానే కడుగుతాడు, కృతజ్ఞత అన్నమాట.
అవును.
కడిగి చక్కగా అక్కడ ముగ్గులు పెడతారు. ముగ్గులు పెట్టి వాటి కోసమని ప్రత్యేకంగా ఆహారాన్ని వండుతారు. ఏదో మనం వండుకున్నాము దాంట్లో మిగిలింది కొంత పెడతాము అని కాదు, చక్కగా ఈ విధంగా వండి వాటికి నివేదన పెడుతున్నట్టుగా భావన చేసి వాటికి చక్కగా ఆహారాన్ని పెడతారనమాట. ఈ రోజున కనుమ రోజు. అయితే ఇంకా ఇతరమైనటువంటి మాంసాహారాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అవి తింటారు వాళ్ళు.
అవునండి.
అయితే మాకు మాలాంటి వాళ్ళు ఏంటంటే కనుమ రోజు మినుము తినాలి అని మేము కనుమ రోజు మినుము తినాలి అని మేము మినుము తింటాం అనమాట.
<chuckles> మినుములు అనేది.
మినప గారెలు కానీ మినప సున్నుండలు కానీ ఇట్లాంటివి చేసి మినుముకు సంబంధించినవి చేసుకొని తింటాం మేము.
మినుములకి సంబంధించి.
ఇది ఆహార నియమాలు ఇవన్నీ కూడా. అయితే మన ఊళ్ళల్లో ఎక్కువగా పందాలు అవన్నీ కూడా ఉంటాయి.
కోళ్ళ పందాలు అవన్నీ.
కోళ్ళ పందాలని, ఎడ్ల పందాలని, ఇవన్నీ కూడా పతంగులు ఎగరేసుకోవటం ఇవంతా కూడా ఈరోజు చాలా విశేషంగా జరుగుతూ ఉంటుంది.
జరుగుతుంది.
ఇంకా ఈరోజు కనుమ రోజున ఏం చేస్తారంటే మామూలుగా ఈ మాసం అంతా కూడా ధనుర్మాసం ఎప్పుడైతే నిలబట్టామో మొట్టమొదటి రోజు నుంచి కూడాను ఈ కనుమ రోజు వరకు కూడాను అనునిత్యము పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు కదా.
అవునండి.
అందులో కూడా మనకి శరీరానికి వ్యాయామం, ఎందుకంటే ముగ్గులు వేయటం కూడా వ్యాయామం.
ముగ్గులు వేయడం.
పని భారం కొంచెం తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుంది అయ్యా అంటే రోజుకు ఉండేది 24 గంటలే, అందులో మార్పు అయితే ఏమీ ఉండదు.
అవును.
కానీ పగలు 11 గంటలు, రాత్రి వచ్చేసరికి ఎక్కువ ఉంటుంది, 13 గంటలు ఉంటుంది. అందుకే మనం తెల్లవారుజామున మెలకువస్తే కూడా ఇంకా మూడేనా అనిపిస్తుంది, గమనించండి.
అనిపిస్తుంది. అవునండి.
అందుకని చెప్పి చలికాలంలో మనకి రాత్రి పొద్దు ఎక్కువ ఉంటుంది అనమాట.
చలికాలంలో.
అందుకు గాను మన పెద్దవాళ్ళు ఈ వ్యాయామాన్ని ఏర్పాటు చేశారు, చక్కగా ముగ్గులు. మరి అమ్మవారి కళ్యాణం చేస్తున్నాం కదా, అందుకే
అవును. రథం ముగ్గు అంటూ వేస్తుంటారు కదా!
ఈ భోగి రోజున భోగి కుండలు వేస్తాము. అదేవిధంగా ఈ పండగ రోజున కూడాను పీటలు వేస్తారు.
హ్మ్.
పీటలు వేయటము, ఆ తర్వాత ఈ కనుమ రోజున ఏం చేస్తారంటే ఈ రథం వేస్తారు.
హ్మ్.
ఈ రథం ముగ్గు వేసి తాడు వేరు. కనుమనాడు కాకైనా కదలదు అంటారు కదా, ఆ మాట ఎందుకంటారు చెప్పు?
అవునండి.
ఎందుకనంటే అమ్మా, ఇప్పుడు కొత్త అల్లుడు ఇంటికి వచ్చాడు, 3 రోజులు పండగ, భోగి రోజు ఉన్నాడు, పండగ రోజు ఉన్నారు.
<chuckles> హ్మ్. అవును.
మరి కనుమనాడు వెళ్ళారనుకోండి, మూడు రెండు నిద్రలు అయితే కదా, అందుకని చెప్పి మూడో నిద్ర కోసమని ఇది ఏర్పాటు చేశారు.
అవును.
కనుమనాడు కాకైనా కదలదనుకో, ఓ కాకే కదలట్లేదు కాబట్టి మనం కూడా వెళ్ళకూడదు అనగా, అంటే 3 నిద్రలు చేసి ఆ తర్వాత ముక్కనుమ నాడే వెళ్తారనమాట.
హ్మ్. వెళ్ళకూడదనా? హ్మ్. హ్మ్.
ఈ నెల రోజులు ఏదైతే చేస్తారో ముగ్గులు, రకరకాల ముగ్గులు ఎక్కువగా కూడా మనకు కలపటం గీతల ముగ్గులే చేస్తారనమాట. అంటే నువ్వు అటు పుట్టింటిని ఇటు అత్తవారింటిని కలుపుకుంటూ పో అని చెప్పడానికి సంకేతంగా ఆడవాళ్ళందరూ కూడాను ఈ కలిపేటటువంటి గీతల ముగ్గులు అనేటటువంటిది వేయటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ రథం ముగ్గు వేస్తారు చూసారా? ఈ రథం ముగ్గు ఎందుకు వేస్తారు? రథం ముగ్గు వేసిన అంటే ఏదైతే అమ్మవారు అయ్యవారికి వివాహం చేశారు కదా, గోదా కళ్యాణం చేశారు భోగి రోజున.
అవును.
ఆ తర్వాత ఆ రోజున పీటలు వేస్తారు, పీటల మీద కూర్చోబెట్టారు.
హ్మ్.
ఆ తర్వాత ఏం చేశారు, పండగ రోజున రథం మీద కూర్చోబెట్టారు.
హ్మ్.
ఆ పక్క రోజున కూడా రథం మీదనే అంత ఊరేగిస్తుంటారు. ఆ తర్వాత ఒక తాడు పెడతారు ముక్కనుమ నాడు.
హ్మ్.
కనుమ నాడు పెట్టరు, చెప్పా కదా కనుమ నాడు కాకైనా కదలదని, ఆ రోజు పెట్టరు.
అవును.
ముక్కనుమ నాడు ఈ మన ఇంటి నుంచి పక్కింటికి అనమాట. ఈ తాడు ఏదైతే ఉందో అదంతా కూడా ఒకళ్ళకొకళ్ళు కలుపుకుంటూ పోవటానికి సంకేతంగా అనమాట.
హ్మ్.
అంటే మా ఇంట్లో ఉన్నటువంటి పీటల మీద కూర్చోబెట్టాం పండగ నాడు.
అవును. హ్మ్.
ఆ తర్వాత కనుమ రోజు ఏం చేశాము, రథం మీదకి ఎక్కించాము. పీటల మీద వివాహం అయిపోయింది, రథం మీద ఎక్కించాము.
ఎక్కించాం.
ఆ తర్వాత ఊరేగిస్తున్నాము, ఊరేగింపు చేస్తున్నాము అని చెప్పడానికి వీలుగా అందుకని ఈ తాడు వేస్తారన్నమాట.
హ్మ్. ఊరేగింపు. హ్మ్.
తాడు వేసి ఒక్కొక్కళ్ళ ఇంటి నుంచి ఒక్కొక్కళ్ళ ఇంటికి ఇట్లా తిప్పుతూ ఉంటారు. ఈ నెల రోజులు కూడా కుదిరితే మనం గొబ్బెమ్మలు పెట్టుకోవడం, చక్కగా పసుపు కుంకాలు వేయటం, తర్వాత బంతి పువ్వులు వేయటం, తర్వాత దాంతో పాటే ఈ మనకి వచ్చేటటువంటి ఈ పళ్ళు ఉన్నాయి చూసారా, రేగి పళ్ళు, వాటిని కూడా వేయటం.
హ్మ్.
ఈ భోగి పళ్ళు పోసేటప్పుడు కూడా 5 రకాలు వేయాలండి.
హ్మ్. హ్మ్.
ఒకటి రేగిపళ్ళు, శనగలు, అక్షతలు, పువ్వులు, చిల్లర డబ్బులు, ఈ 5 రకాలు కలిపి వేస్తారు. అయితే కొందరు ఏం చేస్తారంటే ఈ ఐదు ఒకటే, కానీ కొందరు ఒకటి తీసేసి శనగలు తీసేసి చెరుకు గడలు వేస్తారు.
హ్మ్. చెరుకుగడలు. అవును.
చెరుకు గడలు వేస్తారు. కొందరు వారి ఆచారాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
ఏవైనా 5 రకాలు ఇలా వేయటం వల్ల మనకున్నటువంటి ఏవైనా ఈ భోగి పీడ అనేటటువంటిది పోతుంది. అన్ని రకాలైనటువంటి మనకి అష్టైశ్వర్యాలు సిద్ధించేటటువంటి పండగ ఏమిటంటే ఈ సంబరాల సంక్రాంతి. అదే.
<chuckles> చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.